హాయ్ అండి, సగ్గుబియ్యం రవ్వ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందు రోజు రాత్రి రెండు కప్పుల సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. నేను రెండు కిలోల రవ్వ వడియాలకు రెండు కప్పుల సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. మార్నింగ్ స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. పెద్దగా ఉండడం వలన కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందులో సగానికి ఎక్కువగా నీళ్లు పోసుకోవాలి. అవి వేడయ్యాక మనం రాత్రి నానబెట్టిన సగ్గుబియ్యం వేసి కలపాలి. అవి వేసాక కలుపుతూ ఉండాలి. నీళ్లు మరిగేటప్పుడు అందులో హాఫ్ కప్పు జీలకర్ర, పావు కప్పు ఓమ, టూ కప్స్ నువ్వులు, ఉప్పు తగినంత వేసుకోవాలి. అవన్నీ మరిగేటప్పుడు మనం రవ్వ పోసుకోవాలి. అయితే ఓమ, నువ్వులు మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఎక్కువ తినాలనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే సరిపడా వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకుంటే మనం రవ్వ వడియాలు తినలేమండి. ఇప్పుడు నీళ్ళు మరుగు మరుగుతున్నప్పుడు మనం రవ్వను పోస్తూ ఉండలు కట్టకుండా ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ పోస్తూ కలుపుతూ ఉండాలి. నేను రెండు కిలోల ఉప్మా రవ్వను తీసుకున్నాను. నాకు ఈ క్వాంటిటీ ఈ వాటర్కి సరిపోయింది. ఇవి సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు చూపించిన విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయిపోతే వడియాలు పెట్టుకోవడానికి ఉప్మా రవ్వ రెడీ అయిందండి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి వేరొక గిన్నెలోకి ఇది వేడిగా ఉన్నప్పుడే మనం రవ్వ వడియాలు పెట్టుకోవాలి. లేకపోతే చల్లారితే ఉప్మాలాగా తయారవుతుంది. వేరొక గిన్నె సహాయంతో వేరొక గిన్నెలోకి వేసి గుండ్రటి గంటెతోటి ప్లాస్టిక్ కవర్ మీద వేసుకోవాలి. క్లాతుల పైన ఉప్మా రవ్వ వడియాలు రావండి. సో మనం ప్లాస్టిక్ కవర్ మీదనే మార్నింగ్ సన్ సూర్యుడు రాకముందుకే మనం కవర్స్ వేసి మంచిగా రెడీ పెట్టుకోవాలి. రవ్వ వడియాలు గుండ్రటి గంటెతోటి సాయంత్రం వరకు మంచిగా ఎండి ఇలా తయారవుతాయండి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే నెక్స్ట్ డే రోజు కూడా ఎండలో ఆరబెట్టి మనం ఒక ఒక బాక్సులో నిల్వ ఉంచుకోవాలి. ఎలాంటి తేమ తగలకుండా ఉంటే ఒక వన్ ఇయర్ పాటు మనకు రవ్వ వడియాలు తయారై ఉంటాయండి. మనం ఎప్పుడైనా పప్పుచారు చేసుకున్నప్పుడు వీటిని వేయించుకొని తింటే చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు స్నాక్ కూడా తినవచ్చు. ఇప్పుడు చూపించిన ఇవి కొంచెం వెండాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మేము ఎండబెట్టామండి.
ఇప్పుడు చూపించిన విధంగా ఉండాలి. ఇంకొంచెం ఎండాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఎండలో మేము ఆరబెట్టామండి. ఇప్పుడు కొంచెం ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఎండబెట్టిన సగ్గుబియ్యం రవ్వ వడియాలను వేపుతున్నాను. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఇలా పొంగాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. సంవత్సరం పాటు సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటాయండి. అందరూ ట్రై చేయండి. చాలా ఇంట్లో అందరూ.